అందరికీ నమస్తే. Welcome to our channel Abhiruchi Vantalu. ఈరోజు మనం దొండకాయ కొబ్బరికాయ ఫ్రైని ఎలా చేయాలో చూద్దామండి. ఇది రోటీ చపాతీల్లోకి వాడుకోవచ్చు, లేదా సైడ్ డిష్గా కూడా తీసుకోవచ్చు. ఎక్కువ ప్రాసెస్ లేకుండా సింపుల్గా దీన్ని తయారు చేసుకుందామండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయిలో ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత నాలుగు వెల్లుల్లి రెమ్మలను కట్ చేసి వేసుకోవాలి. వీటిని కొద్దిసేపు వేయించి పోపు దినుసులను వేసుకోవాలి. వీటిని బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఇవి ఇలా వేగుతుండగానే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకుని వేసి అన్నిటినీ కలుపుతూ వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలను వేసి ఫ్లేమ్ మీడియంలో పెట్టి కలుపుతూ వేయించుకోవాలి. దొండకాయలు వేగడానికి చాలా ఎక్కువ సమయమే పడుతుందండి. కలుపుతూ వేయించుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గించాలి. ఐదు నిమిషాల తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపును వేసి బాగా కలుపుకోవాలి. ఈ దొండకాయ ఫ్రైలో మీకు ఇష్టమైతే జీడిపప్పు, పల్లీలను కూడా వేసుకోవచ్చు. దొండకాయ ముక్కలను బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. దొండకాయలు మగ్గిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ను వేసుకుని బాగా కలుపుకోవాలి. దొండకాయ ఉడికిందండి. ఇప్పుడు పావు కప్పు కొబ్బరి తురుమును వేసి బాగా కలుపుకోవాలి. దొండకాయ ఉడికిన తర్వాతే కొబ్బరి తురుమును వేయాలండి. దొండకాయ కొబ్బరికాయ బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారమును వేసి కారం బాగా కలిసేలా కలుపుకోవాలి. వీటిని బాగా కలుపుతూ రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. అంతే, దొండకాయ కొబ్బరికాయ ఫ్రై రెడీ అయింది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.